Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? దేవుని కృప ఇంతవరకు సజీవులుగా ఉంచిన దేవునికి స్తోత్రాలు. మరి ప్రతిరోజు కూడా మనం దేవుని యొక్క వాగ్దాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం మనం ధ్యానించుకోబోతున్నాం. చూద్దాం ఒకసారి. ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అని అబ్రాహాముతో అనగా. హల్లెలూయా, మహిమ కలుగును గాక. ఇక్కడ మనం అదే వచనం ముందు చూస్తే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలారా, అబ్రహాం గారు ఆశీర్వాదంలో ఇది ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం. ఏంటి తెలుసా? నీవు ఆశీర్వాదముగా ఉంటావు, నీ ద్వారా సమస్త వంశములు ఆశీర్వదించబడతాయని ఇది ఒక ప్రత్యేకమైన వాగ్దానం ఈయనకు. హల్లెలూయా, మహిమ కలుగును గాక. నిజంగా ఈరోజు మనం ఆశీర్వదించబడుతూ ఉండొచ్చు. చాలామంది నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. కానీ దేవా, అనేకులకు నేను ఆశీర్వాదకరముగా మార్చబడాలని ఎవరునూ ప్రార్థన చేయరు. చూస్తారా, అబ్రహాం గారి ద్వారా సమస్త వంశాలు ఆశీర్వదించబడ్డాయంట. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. మనం చూస్తాము, ఎవరు ఇతనితో పాటు లోతు గారు వచ్చారు. అసలు లోతు గారికి ఆశీర్వాదం లేదు. హల్లెలూయా. లోతు గారు ఆశీర్వదించబడలేదు. కానీ అబ్రహాముతో వచ్చినటువంటి లోతు కూడా ఆశీర్వదించబడ్డాడు. మహిమ కలుగును గాక. అంతేగాక అబ్రహాము సంతానమైనటువంటి యాకోబు గారు ఎక్కడ లాబాను దగ్గరికి, తన వంశవారైనటువంటి లాబాను, తన బంధువులైనటువంటి లాబాను దగ్గరికి యాకోబు గారు వెళ్ళినప్పుడు లాబాను అంటాడు, యాకోబు నువ్వు వచ్చిన తర్వాతనే దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ప్రతి ఏరియాలో నన్ను ఆశీర్వదించాడని తన మాటలో చెప్తాడు లాబాను గారు. అంటే ఒక వ్యక్తి ఆశీర్వాదకరంగా మార్చబడాలి. మహిమ కలుగును గాక. చూడండి, యాకోబు వెళ్ళిన ప్రతి చోట కూడా ఆశీర్వాదం కలిగింది. అతని బట్టియే ఆశీర్వాదం ఆశీర్వాదం కలిగింది. ఎవరికి? లాబాను గారికి. తర్వాత మనం చూస్తాము యోసేపు గారు.
యోసేపు గారు ఫరో ఫరో ఎప్పుడైతే యోసేపు గారిని అధికారిగా నియమించాడో ఆ రోజు నుంచి యోసేపును బట్టి ఫరో ఇల్లంతటినీ దేవుడు ఆశీర్వదించాడంట. మహిమ కలుగును గాక. ఫరో ఇల్లంతటిని ఆశీర్వదించాడంట దేవుడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఈరోజు మనము కూడా ఆశీర్వదించబడ్డామా లేకే ఆశీర్వాదకరముగా మార్చబడుతున్నామా? ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలి, అది ప్రాముఖ్యమైన విషయము. ఇంకొక విషయం ఏంటి తెలుసా? నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. మహిమ కలుగును గాక. నువ్వు ఎక్కడైతే అడుగు పెడతావో అక్కడ ఆశీర్వాదం కలగాలి. ఈరోజు ఒకవేళ నువ్వు రక్షించబడి, కొత్తగా నువ్వు రక్షించబడి ప్రభువును తెలుసుకొని ప్రభు మార్గంలో నడుస్తూ ఉండొచ్చు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడుతూ ఉండొచ్చు, ఆశీర్వదించబడి ఉండొచ్చు. కానీ ఈరోజు అడుగు, ప్రభా నేను ఆశీర్వదించబడాలి, అంతేకాక నా ద్వారా నా వంశములో ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. అబ్రహాం ఆశీర్వాదం మన తల మీద ఉంది తెలుసా? అబ్రహాం ఆశీర్వాదంలో మనం నడవాలి. అబ్రహామును ఎలా ఆశీర్వదించాడు దేవుడు, అలా ఆశీర్వదించబడాలి. మహిమ కలుగును గాక. దేవుడు నువ్వు ఆశీర్వదించబడాలని కోరుతున్నాడు. అంతేగాక నీవు ఆశీర్వాదమునకు వారసునిగా దేవుని నియమించాడు. మహిమ కలుగును గాక. మనం ఆశీర్వాదమునకు వారసులం. హల్లెలూయా. ఈరోజు మనం ఆశీర్వదించబడిన వారిమి. ప్రభు అంటాడు, ఆ ఎక్కడ యాకోబు గారు వచ్చినప్పుడు ఆ దేవుని వలన ఆశీర్వదించబడిన వాడా బయట ఉండనేలా లోపలికి రమ్ము అని అంటాడు. మనుషులు గుర్తించారండి ఒక వ్యక్తి పైన ఉన్నటువంటి ఆశీర్వాదం, ఒక వ్యక్తి పైన ఉన్నటువంటి దేవుని సాన్నిధ్యమును ప్రజలు గుర్తించారు, లాభాన్ని గుర్తించారు. ఈరోజు నీ మీద ఉన్న ఆ అభిషేకాన్ని, నీ మీద ఉన్న ఆశీర్వాదం ప్రజలు గుర్తిస్తున్నారా? గుర్తించాలంటే మనం ఏదో పోస్టర్లు వేసుకోవడం కాదు, కానీ మనం బ్యానర్లు కట్టుకోవడం కాదు, కానీ ఇదిగో నీ అభిషేకమే అనేకులకు తెలియపరుస్తుంది నీ ఆశీర్వాదాన్ని. మహిమ కలుగును గాక. నీ అభిషేకమే తెలియపరుస్తుంది ప్రపంచానికి. ఈరోజు నువ్వు నిలబడితే ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలంటే ఏం చేయాల్సిన అక్కర్లా, పాదాల దగ్గర ఉండు, ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్ళు, ఆత్మాభిషేకంతో ముందుకెళ్ళు. చూడండి, యాకోబు గారికి అప్పగించిన ప్రతి పనిని కూడా సంపూర్ణంగా చేశాడు. దావీదు ఆశీర్వదించబడటానికి కారణం ఏంటి తెలుసా? చెప్పిన మాట విన్నాడు. హల్లెలూయా. ప్రతి ఏరియాలో నమ్మకంగా ఉన్నాడు. నీ కుమారుని బలిగా అర్పించంటే ఏం వెనక తిరగల. బా ఈవెన్ భార్య కూడా చెప్పలేదండి ఆ విషయము.
అంత త్యాగముతో ముందుకెళ్ళాడు. ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏ త్యాగం చేయకుండా, దేవుని కొరకు ఏ సమర్పణ లేకుండా, దేవుని కొరకు ఎలాంటి డెసిషన్ నువ్వు తీసుకోకుండా, ఇదిగో నా చిత్తం, నా ఉద్దేశం, నా ప్రణాళిక అనుకుంటే దేవుడు ఏం చేయలేడు. నువ్వు ఉన్న స్థితిలోనే ఉంటావు. నీ యొక్క పాత్ర పొంగి పొర్లాలంటే ప్రభు దగ్గర రా. హల్లెలూయా, మహిమ కలుగును గాక. ప్రభు సాన్నిధ్యంలోనికి రా, అప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అబ్రహామును దేవుడు అనేక విధాలుగా పరీక్షించాడు, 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 పరిశోధించాడు. ఒక సువర్ణంగా దేవుడు మార్చాడు, ఆశీర్వాదకరంగా మార్చాడు దేవుడు. హల్లెలూయా. యోబు గారి జీవితంలో కూడా చూస్తాం, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైన పరిస్థితులు వస్తాయి, వచ్చాయి కూడా. ఈవెన్ తన కుటుంబమునే కోల్పోయాడు. ఆ సమయంలో కూడా దేవుని వదిలిపెట్టలేదు. నువ్వు ఆశీర్వదించబడాలంటే శ్రమలు వస్తున్నప్పుడు ప్రభువా అనడం అది మంచిది కాదు. కొంతమంది శ్రమలు వస్తే వెనక్కి వెళ్ళిపోతారు, అది కాదు. ఈ రోజు ప్రభు కొరకు నువ్వు నిలబడు, దేవుడు నిన్ను ఆశీర్వాదమునకు వారసునిగా దేవుడు నిన్ను నియమించబోతున్నాడు. ఆల్రెడీ నువ్వు ఆశీర్వదించబడి ఉన్నావు. అయితే ఆశీర్వదించబడిన నీవు, ఆశీర్వాదించబడిన నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. మహిమ కలుగును గాక. ఆశీర్వదించాడు దేవుడు, ఆశీర్వాదానికి వారసులుగానే దేవుడు నిన్ను పలికాడు. ఆమేన్. దేవుడు అలానే నిన్ను చేశాడు. నువ్వు స్వకీయ జనం, నువ్వు సాం స్వకీయ సాంపాద్యం. హల్లెలూయా. దేవుడు అలా నిన్ను ఆశీర్వదించాడు. అయితే ఈరోజు అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడాలి. అబ్రహాంతో దేవుడు చెప్తున్నాడు, నీ వలన సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి. ఈరోజు నేను దేవుని పనిలో ఉన్నాను, దేవుని పని చేస్తాను. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, నా వల్ల నా కుటుంబాన్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నేను చేసే దేవుని పనికి దేవుడు తప్పకుండా నా కుటుంబాన్ని పోషిస్తాడు. ఆమేన్. నువ్వు దేవుని కొరకు ఏదైతే చేస్తావో మర్చిపోవటం అన్యాసుడు కాదు. నువ్వు మనుషులను నమ్ముకోలేదు కదా, దేవుని నమ్ము, దేవుడు తప్పకుండా చేస్తాడు. అయితే నువ్వు ముందుకు వెళ్ళాలి. ప్రభువా ఇదిగో నా సహాయకుడు నువ్వే అని నువ్వు ముందుకు వెళ్ళగలిగితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈరోజే ఆ ఆశీర్వాదంలో నువ్వు వస్తావా? అదే ఆశీర్వాదంలో నువ్వు రావాలనుకుంటున్నావా? అయితే ఇదిగో చక్కగా నిలబడు, వాక్యంలో నిలిచి ఉండు, ప్రార్థనలో నిలిచి ఉండు, పరిశుద్ధతలో నిలిచి ఉండు, పవిత్రతలో నిలిచి ఉండు, ఆసక్తి కలిగి సమర్పణలో నువ్వు నిలిచి ఉండు. అబ్రహాం వంటి సమర్పణ నువ్వు కలిగి ఉండు.
యాకోబు గారు, యోసేపు గారు ఎలాంటి జీవితం, వైరాగ్యమైన జీవితం జీవించారు. ఆ స్థితిలో నువ్వు నడవగలిగితే నా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆశీర్వదించడమే కాదు, నీ ద్వారా నీ వంశాలను కూడా ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈరోజే నీ జీవితాన్ని ఆయనకు సమర్పిస్తావా? Thank you Jesus, నీకు వందనాలు ప్రభువా. మమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నావు, ఆశీర్వాదమునకు వారసులుగా మీరు నియమించుకున్నారప్ప. కృతజ్ఞతలు. ఆ దిశగా మేము వెళ్ళుటకు సహాయం చేయండి. ఆశీర్వదించబడకుండా, ఆశీర్వాదమునకు వారసులుగా కాకుండా, మా ద్వారా వంశములు ఆశీర్వదించబడకుండా చేస్తున్న ప్రతి దురాత్మ కాడిని మేము బంధిస్తున్నాం యేసు నామములో. ఓ రాకా తలబా శాంద రి బాబా బాబా. Holy Spirit move Jesus name. ఎంతమంది అయితే ఈ యొక్క వీడియో చూస్తున్నారో యేసు నామములో ఆశీర్వదించబడుదురు గాక. యేసు నామములో వీరి ద్వారా వీరి కుటుంబాలు ఆశీర్వదించబడును గాక. వీరు వెళ్తున్న ప్రతి మార్గములు, ప్రతి వర్క్, ప్రతి డ్యూటీలో, ప్రతి పనిలో దేవుడు దేవా నువ్వు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నా. కృప దయచేయండి, శక్తి లేని ఆత్మచేత నింపి మీరు మాత్రం మహిమ పొందుకోమని ప్రతి ఒక్కరిని చేతి సమర్పించుకుంటూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Bless you. Praise Lord.